హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి కావలిపాటి విజయలక్ష్మి గారు రచించిన కరిగిన కల అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? గబగబా డబ్బులు లెక్కపెట్టి మళ్ళీ మూట కట్టుకుని మొల్లో పెట్టుకుంది వరాలమ్మ. ఎన్నిసార్లు లెక్కపెట్టినా ఇప్పటికి కూడేసినవి పావలా మీద రెండు పైసలు. ఆమె ఏదో మూలో దాచుకోవటం చూసిన సూరిగాడు, అప్పా ఏటవి నాకెట్టవా అని అడిగాడు ఆశగా చేయి చాపుతూ. ఏట్రా ఏటి నేవు వాడి తల మీద సన్నగా ముట్టింది వరాలమ్మ. ఓలమ్మో అప్పేటో దాసేస్తుంది అరవబోయాడు సూరిగాడు. అరవక, అమ్మతో చెప్పక, ఏటి నేవు పెసరబద్దలు, శివరాత్రి తీర్థంలా తిరుగుతా ఇద్దరం తిందాం, నీకు పప్పులెడతాను అని అనునయించి వాడి నోరు కట్టించింది వరాలమ్మ. ఎవరూ చూడకుండా పెనకన దోపేసింది ఆ మూట. ఇంకో మూడు పావలాలు కూడేయాలా అనుకుంది ఆ రాత్రి మంచం మీద వాలుతూ. ఆ రాత్రి ఆమె కలల నిండా వెంకటేశు, అతనితో తిరిగినట్లు, కబుర్లు చెప్పినట్లు, సినిమాలు చూసినట్లు, మంచి మంచి పూల కోకలు కట్టుకున్నట్లు ఆమె కమ్మని కలలు సాగుతూనే ఉన్నాయి. వరాలు నెగు నెగు కట్టెలకెళ్ళిపోతాన్రో అని తట్టిలేపి ఆమె కలలు చెరిపేసింది వరాలమ్మ తల్లి తలుపులమ్మ. కళ్ళు నులుముకుంటూ లేచి చల్దిగిన్నె తల మీద పెట్టుకుని కత్తి చేత్తో పట్టుకుని జట్టు వాళ్లతో కొండకు బయలుదేరింది వరాలమ్మ. ఈవేళ పెద్ద మోపు కర్రల నరకాల రెండున్నర రూపాయలకు అమ్మి అమ్మకి రెండు రూపాయలే వచ్చినాయని చెప్పి అర్ధ రూపాయి వెనకేయాల, అప్పుడు ముప్పావలా అవుద్ది. రేపు మరొక అర్ధ రూపాయి వెనకేస్తే మొత్తం రూపాయి పావలా. రూపాయి కొబ్బరికాయ, అణా ఊదొత్తులు, కర్పూరపు బిళ్ళ, పది పైసల టిక్కెట్లు, మిగిలిన డబ్బులు పెట్టి సూరిగాడికి పప్పులు కొనాల. ఇది ఆమె ఆలోచన. జట్టు వాళ్ళు ఆ ఊర్లో జరగబోయే తీర్థం గురించి, తమ ఇంటికి రాబోయే బంధువుల గురించి, ఇంకా తీర్థంలో తాము కొనబోయే వస్తువుల గురించి గలగల మాట్లాడుతున్నారు. కానీ వరాలమ్మకి ఇవేమీ వినిపించటం లేదు. నాలుగు రోజుల క్రితం తనను చూడటానికి వచ్చిన వెంకటేశు, వెంకటేష్కి తల్లికి మధ్య జరిగిన సంభాషణ, వెంకటేశు అందం, ఆ టీవీ, అతను తన వైపు చూసిన చూపులు నెమరు వేసుకుంటూ అన్యమనస్కంగానే వారితో నడుస్తుంది. కొండకి చేరేసరికి ప్రకృతిపై సూర్యకిరణాలు ప్రసరిస్తున్నాయి. చల్దిగిన్నెలు ఓ చెట్టు కింద పెట్టుకుని కత్తులు పట్టుకుని తలొక వైపు నడిచి పుల్లలు నరకటం మొదలుపెట్టారు అందరూ. జామ పొద్దెక్కాక పుల్లలన్నీ ఓ దగ్గరకు చేర్చుకుని చల్దులు తిని మోపులు కట్టుకున్నారు. వరాలమ్మ మోపు చూసి నవ్వుతూ, ఏటి వరాలు అంత మోపు కట్టినావు, మోయగలవేటి అడిగింది వరాలమ్మ స్నేహితురాలు అప్పల నరస.
ఓస్, ఇదే పాటి మోపు ఎత్తు అని తల మీద చుమ్మా పెట్టుకుంది. అప్పల నరస అతి కష్టం మీద వరాలమ్మ తలకా మోపెత్తింది. గబగబా అందరితో పాటు తాను కట్టెల బరువుకి మెడజవలు వంగుతూ ఉంటే ఊరివైపు నడిచింది వరాలమ్మ. తన దగ్గర కర్రలు కొనేవారి వాకిట నిల్చుంటూ, అమ్మా కర్రలేసుకోరు అడుగుతోంది వరాలమ్మ. ఎంతకిస్తావే అని అడిగేసరికి రెండున్నర అంటుంది వరాలమ్మ. అందరూ రూపాయి రూపాయిన్నర ఇస్తామనేవారే గాని ఎవ్వరూ రెండు రూపాయలన్నా ఇస్తామనటం లేదు. నడినెత్తుకొచ్చాడు సూర్యుడు. ఎండా చర్రుమంటోంది. గబగబా మరో వీధికి మళ్ళీ ఓ మేడవాకిట నిల్చుని, అమ్మా కర్రలండి, మంచి పేళ్ళండి, వేయించుకోండమ్మా, శివరాత్రి వెళ్ళేదాకా మీకు కర్రలు దొరకవండి అని గట్టిగా కేకేసింది వరాలమ్మ. చప్పున ఇంటి ఇల్లాలు యువతలికొచ్చి, మరీ విడ్డూరమే, ఈ ఊర్లో కర్రలకు కరువటే, మీలాంటి వాళ్ళు చల్లగా ఉండాలి కానీ ఎంతకిస్తామేమిటి అడిగింది. ఆ ఊర్లో చాలామంది పేదలకు ఈ కర్రలు కొట్టి అమ్ముకోవటమే వృత్తి, జీవనోపాధిను. రెండున్నర ఇయ్యండి అంది వరాలమ్మ. ఆ రెండున్నరా ఎందుకు, అక్కర్లా పట్టుకుపో అందామె లోపలికి వెళ్ళిపోబోతూ. వరాలమ్మకు మెడలు నొప్పులు పెడుతున్నాయి. తలంతా దిమ్ముగా ఉంది, దాహంగా ఉంది, ఆకలిగా కూడా ఉంది. ఇంకా మరో ఇంటికి వెళ్ళి అమ్మే ఓపిక లేదు. అడగండి అమ్మగోరు అంది నవ్వబోతూ. ఇంకేమిటి అడగటం, ఏకంగా రెండున్నర చెప్తూ ఉంటివి అందామె ఆగి నిల్చుని. రెండు రూపాయలు ఇచ్చేయండి అమ్మగోరు. రెండు రూపాయలే? బుగ్గలు నొక్కుకుందా ఇల్లాలు ఆశ్చర్యం ప్రదర్శిస్తూ. కొండలెక్కి సెట్టు కొప్పల్లా ఏరుకొత్తాం, ఏటో నమ్మగోరు అలాగంటారు? రూపాయిన్నర ఇస్తాను, పడేసిపో. అలాగంటే ఎలాగమ్మగారు, మరో మాట అడగండి. ఇంకేం లేదు, అలా వేస్తే వేయి, లేకపోతే వెళ్ళిపో. మరో పావలా వేసుకోండి అమ్మగోరు. వరాలమ్మ వైపు, ఆమె తల మీదున్న మోపు వైపు ఓసారి చూసి, పడేలే అయితే, సన్నగా చీరేసి వంటశాలలో పేర్చేయి అని లోపలికి వెళ్ళిందా ఇల్లాలు. సి, ఏదో జలములు ఏదో బతుకులు, కొండకెళ్తే గాని కడుపు గడవదు అని గొణుక్కుంటూ కట్టెల మోపు దబ్బున ఎత్తేసి, మంచినీళ్ళు ఇండమ్మగారు గట్టిగా అరిచింది వరాలమ్మ. చెంబుతో మంచినీళ్ళిచ్చి సన్నగా చీరే కట్టెలు, లేకపోతే మండవు అని మరోసారి హెచ్చరించింది ఆ ఇల్లాలు. మంచినీళ్లు గటగటా తాగేసి కట్టెలు చీరి సాల్లో పాడేసి డబ్బులు తీసుకుని అర్ధ రూపాయి మొరలో పెట్టుకుని రూపాయి పావలా చేత్తో పట్టుకుని ఇంటివైపు నడిచింది వరాలమ్మ. ఏం శక్తి సన్నగిల్లిపోయిందా? పండగ ఖర్చుంటదని ఎరగవు? మూడు పుల్లలకొచ్చి రూపాయి పావలా కమ్మినావా? ఈ డబ్బులకి నూకలేటొత్తాయి అని ప్రశ్నించి ఆ వాళ్ళ మరీ బొత్తిగా రూపాయి పావలా మాత్రమే తెచ్చినందుకు చిరాకు పడిపోయింది వరాలమ్మ మీద తలుపులమ్మ. మౌనంగా ఉండిపోయి తర్వాత ఎవరూ చూడకుండా ఈ అర్ధ రూపాయి కూడా పెనకన దాచిన పావలా మూటలో కట్టేసింది వరాలమ్మ. మర్నాడు మళ్ళీ కొండకెళ్తున్న వరాలమ్మను బరువుగా మోపట్టుకచ్చి మూడు రూపాయలకమ్ము అని హెచ్చరించింది తలుపులమ్మ.
మూడు రూపాయలు కాకపోయినా అతమో రెండున్నర రూపాయల కన్నా అమ్మాలనుకుంది వరాలమ్మ. రేపే దేవుడికి మొక్కు చెల్లించుకోవాలి, ఈవేళ ఎలా అన్నా అర్ధ రూపాయి మిగిల్చుకోవాలి అనుకుంది. కానీ ఈవేళ మోపు నాలుగు వీధులు తిప్పినా రూపాయిన్నర కన్నా ఎక్కువ రాలేదు. ఈవేళ డబ్బులు ఎలా మిగిల్చుకోవాలి అని ఆలోచించటంతో విసిగిపోయింది వరాలమ్మ. ఎలా అన్నా దేవుడికి రేపు కొబ్బరికాయ కొట్టాలా, వెంకటేష్తో తనకి మనువు కుదిరితే పుణ్యగిరి దేవుడికి కొబ్బరికాయ కొడతానని దండం పెట్టుకుంది. చూసి వెళ్ళిన మర్నాడు పిల్ల నచ్చిందని కబురు చేశాడు. పుణ్యగిరి దేవుడు ఎలా అన్నా సత్యమైన దేవుడు, మొక్కు చెల్లించాలనుకుంది వరాలమ్మ దృఢంగా. ఎలా మిగిల్చాలా అర్ధ రూపాయి అని చురుగ్గా ఆలోచించిన వరాలమ్మకి మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. గబగబా ఇంటి ముఖం పట్టింది. ఇంటికి వస్తూనే ఏడవటం మొదలుపెట్టింది వరాలమ్మ. ఏటయిందే కూతురా అంటూ కంగారు పడిపోయింది తలుపులమ్మ. నేనొత్తుంతే మోపమ్మి డబ్బులట్టుకొత్తుంటే నారి గుద్దుకు పడిపోన్ను అంది వరాలమ్మ వెక్కిళ్ల మధ్య. ఓల్ నా కూతురో అని లారీ తోలేవాణ్ణి అడ్డమైన తిట్లు తిట్టి డబ్బులు పోనాయా అడిగింది తలుపులమ్మ. అర్ధ రూపాయి జారిపోనాది అంది వరాలమ్మ. పోనే ఆ ఎదవ దినవారం చేసుకొని అని ఒక్క రూపాయితోనే సంతృప్తి చెందింది తలుపులమ్మ. అమ్మా, వెంకటేశ్ మామ తీర్థానికి వస్తాడా అని అడగాలనుకుంది చాలాసార్లు వరాలమ్మ, కానీ అడగలేకపోయింది. కానీ వెంకటేశు తీర్థం నెపంతో తనను చూడాలని వస్తాడని అనుకుంటూ ఉంది వరాలమ్మ. ఆ రాత్రంతా ఆమెకు కమ్మని కలలు, కలల నిండుగా వెంకటేశు. వెంకటేశు తను తీర్థంలో కబుర్లు చెప్పుకుంటూ తిరుగుతున్నట్లు, వెంకటేశు తనకు పువ్వులకు ఒక కొనిచ్చినట్లు, ఇంకా ఇద్దరూ పుణ్యగిరి కొండెక్కినట్లు, దేవుడికి కొబ్బరికాయ కొట్టి మొక్కు చెల్లించుకున్నట్లు మత్తుగా తీయగా మెలకు వచ్చింది. తెల్లవారుతోంది. త్రుళ్ళిపడి లేచి కూర్చుని, అమ్మా తానానికి వెళ్తానే అంది వరాలమ్మ. ఇయ్యాలేం తానం, రేపెళ్దు గాని ఇయ్యాల జాగారం చేసి రేపు తానానికెళ్ళు అంది తలుపులమ్మ. ఇవ్వాళే వెళ్తానని వరాలమ్మ ఎంత బ్రతిమిలాడినా వెళ్ళనిచ్చింది కాదామెను తలుపులమ్మ. మర్నాడు ఉదయాన్నే పెణకను దాచిన మూట మొలలో భద్రంగా దాచుకుని, అమ్మా తానానికి వెళ్తానే అడిగింది వరాలమ్మ. అందరు అంటన్నారు ఇనలేదేంటే, కోటిలింగాల రేవుకాడ ఆడమనిషి జారిపడి చచ్చిపోయిందట, నువ్వెళ్ళకు కూతురో అంది తలుపులమ్మ. చిరాకేసింది వరాలమ్మకి, కోపం వచ్చింది. నానేం చచ్చిపోన్లే వెళ్తాను అంది. ఎలా వెళ్తావో సోణ్ణు, వెంకటేశు ఊరికొచ్చినాడట, వల్లక ఇంటికాడుండు, తానం మరోనాడు సేద్దుగాన్లే. దేవుడి మొక్కు వెంకటేశు రాక ఎటూ తోచలేదు వరాలమ్మకి. అయినా దేవుడి మొక్కు చెల్లించాలనుకుని వెళ్తానని తల్లితో వాదనకి దిగింది. ఇంతలో ఎవరో చుట్టం వచ్చాడు. మంచం వాల్చి మంచినీళ్ళిచ్చింది తలుపులమ్మ. తలుపు చాటు నుండి తొంగి చూసింది వచ్చిన వ్యక్తి వైపు వరాలమ్మ. తనకు మనువు కుదర్చబోయే మధ్యవర్తి సత్యనాయుడు.
అతని నోటి నుంచి రాబోయే మాటల కోసం చెవులు రిక్కించి గుండె దడదడలాడుతూ ఉంటే తలుపు చాటున నక్కి నిల్చుంది వరాలమ్మ. ఆ మాట ఈ మాట చెప్పి అరిసెలు పలహారం చేసి, సెల్లెమ్మ, వెంకటేశు వెయ్యి రూపాయలు కట్నమిత్తే గాని వరాల్ని చేసుకోనంటున్నాడు. పోనీ మరో మంచి కుర్రోడున్నాడు కనుక్కుంటాను అన్నాడు సత్యనాయుడు. కట్నం నానేటిచ్చుకోగలను, ఉద్యోగస్తుడు చేసుకోడని ముందే అనుకున్నానులే, మరో మనువు సూడు తలుపులమ్మ గొంతు. రైల్వే ఉద్యోగస్తుడు వెంకటేశు మనువాడతాడని కలలు కంటూ దేవుడికి మొక్కుకున్న వరాలమ్మ ఈ మాటలు వినరావటంతో అలానే నిల్చున్న చోటనే చతికిల పడిపోయింది. వెంకటేష్కే వెయ్యి రూపాయలు కావాలా? ఆమె పెదవులు గొణిగాయి. రూపాయి పావలా కూడబెట్టడానికే ఎంతో బాధపడిన వరాలమ్మ వెయ్యి రూపాయల గురించి ఎలా ఆలోచించగలదు? ఆమె కమ్మని కల కరిగిపోయింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.